మాట్లాడే స్థితి కూడా లేదు మాకు. ఈరోజు కన్ను నీళ్ళు లేదు మాకు.
అందరికీ నమస్కారాలు. అందరికీ జై భీములు. మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు చౌటూరు సైనయ్య, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, తూర్పు రొంపిదొడ్ల, వరికుంటపాడు మండలం, ఉదయగిరి నియోజకవర్గం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. అక్కడ కందిచేను పంట రైతు నిర్లక్ష్యానికి, అహంకారానికి గురైన గిరిజన నిరుపేద యానాదులు పిల్లలు తలపల రమేష్ 18 సంవత్సరములు, మేకల గణేష్ 18 సంవత్సరములు. వీరు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా యానాదులు మరణాలకు, ప్రాణాలకు, సావు కేకలకు విలువ లేకుండా పోతుంది. కారణం ఏమనగా, జరిగి ఇది అక్కడ ఇద్దరు పిల్లలు సజీవ దహనం అయ్యారు. వాటిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, అలాగే జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా మా ఎస్టీ కమిషనర్ గారికి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు సంఘటన స్థలానికి చేరుకొని బాధితులకు 50,000 రూపాయలు ఒక్కో కుటుంబానికి మట్టి ఖర్చులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి బాధితుల కుటుంబానికి 5 లక్షలు నష్టపరిహారం ఇమీడియట్లీగా ఇవ్వాలని బాధితులకు చెప్పడం జరిగిందని కాకర్ల సురేష్ గారు మీడియా పూర్వకంగా తెలియజేయడం జరిగింది. బాధితులకు ఇంతవరకు ఆ 5 లక్షల సాయం అందలేదని మా P N యానాది మహానాడు సభ్యులకు బాధితులు తెలియజేయడం జరిగింది. దయచేసి ఎమ్మెల్యే గారు స్పందించి ఈ మరణాలపై చట్టపరమైన చర్యలు తీసుకొని ప్రభుత్వానికి తెలియజేసి, అదేవిధంగా బాధితులకు 50 లక్షలు నష్టపరిహారం, 5 ఎకరాలు పొలం ఇచ్చి ఆదుకోవాలని మా P N యానాది మహానాడు తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
మేకల గణేష్, తలపల రమేష్ మరణాల పట్ల పలు అనుమానాలు ఉన్నాయని స్థానికంగా వారి కుటుంబ సభ్యులు, కన్న తల్లిదండ్రులు కూడా అనుమానాలు వ్యక్తం చేయడం జరుగుతుంది. అక్కడ జరిగిన వరికుంటపాడు, రొంపిదొడ్లో జరిగిన వీరి మరణాల పట్ల ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకొని దానిపై లోతైన విచారణ జరిపి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని మా P N యానాది మహానాడు తరఫున మేము కోరుకోవడం జరుగుతుంది.
కరెంట్లో పడిపోయినారని అసలు ఎవరన్నా కాలిపోయినట్టుగా ఉంది నా పిల్లలు. అందరికీ కాలిపోయినట్టుగా ఉన్నారు వాళ్ళు. ఆయన కఠినంగా శిక్షించండి. ఆయన పేరు వెంకటేశ్వర్లు. ఆయన పేరు వెంకటేశ్వర్లు. కఠినంగా శిక్షించండి. ఆయన అసలు ఆ పిల్లలు అసలు కరెంట్లో పడి చనిపోయినట్టే అసలు కాలు పెట్టినట్టే ఉంది మాకు. అసలు మాకు అదే సగం అనుమానం. ఆ పిల్లల మీద వాళ్ళు కరెంట్లో పడిపోతే కాలిపోతారా? బండి కాలిపోయి పిల్లలు కాలిపోయి రూపాయలు లేకుండా మాకు అసలు అదే మాకు బాధ. వాళ్ళు చూసుకునే రూపాయలే లేవు.
మా మీకు వాళ్ళకి తగాదాలు ఉన్నాయా? మీకు వాళ్ళకి తగాదాలు ఉన్నాయా?
మాకేమీ లేవు, ఎవరికి మాకేం తగాదాలు లేవు.
మీరు ఎలా అంటున్నారు? ఎలా తగలబెట్టారంటే ఏదైనా అనుమానం ఉందా మీకు?
మాకు అనుమానం లేదు అంటున్నాం మేము. మాకు ఎవరి మీద అనుమానం అసలు అలా ఎందుకు మాకు అదే అనుమానం సార్. లోతుగా దర్యాప్తు అధికారులు
త్వరగా దర్యాప్తు చేసి
చేయమంటున్నాం.
కేసు వేగవంతం చేయాలి.
మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం.
ఓకేనా?